Hi friends, welcome back to our channel. This is Dhanus lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర పప్పు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందైతే కుక్కర్ తీసుకొని కుక్కర్లో కప్పు కందిపప్పు వేసి శుభ్రంగా కడిగి కప్పున్నర నీళ్ళు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. ఇందులో 5 పచ్చిమిర్చి వేసుకోవాలి. 3 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ఆయిల్, ఒక కట్ట పాలకూర తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి ఒక 5 విజిల్లు రానివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం చింతపండు ఒక 2 సార్లు కడిగి నీళ్ళు పోసి ఒక 5 నిమిషాలు నాననివ్వాలి. పప్పు ఉడికిపోయింది కదా, నానిన చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసానని నేను కొంచెమే వేస్తున్నాను కారం. మీరు కారం ఎక్కువ తినే పని అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది మెత్తగా అయ్యే వరకు ఇలాగా ఎనుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసి కొంచెం తాలింపు దినుసులు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లో ఉడికించిన పాలకూర పప్పు వేసేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.